Hello guys, welcome to our YouTube channel. మన ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి, ఓకేనా? సో గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి క్రేజీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే గేమ్ చేంజర్ మూవీ నుంచి ఫోర్త్ సాంగ్ దోప్ సాంగ్కి సంబంధించి ప్రోమో సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఫుల్ సాంగ్ మనకి రేపు జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్ యూఎస్ఏలో జరగబోతుంది, డల్లాస్లో. సో ఆ ఈవెంట్లో ఫుల్ సాంగ్ రిలీజ్ చేస్తారు. మనకి ఇండియాలో 22nd morning 8:30కి అయితే ఫుల్ సాంగ్ అయితే ఇండియాలో రిలీజ్ చేయబోతున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు రామ్ చరణ్ అయితే అయ్యప్ప స్వామి మాల తీసేసి యూఎస్ఏకి అయితే బయలుదేరడం అయితే జరిగింది. రేపు యూఎస్ఏలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరగబోతుంది. ఫస్ట్ టైం ఇండియన్ మూవీ హిస్టరీలో యూఎస్ఏలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం ఫస్ట్ టైం గేమ్ చేంజర్ మూవీకి అనమాట. సో ఇదొక రికార్డు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి జస్ట్ ఇందాకే సో బిగ్గెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఒకటి వచ్చిందనమాట. ఏంటంటే సో ఇండియాలోనే ఏ హీరోకి పడినంత రేంజ్ కటౌట్ అయితే రామ్ చరణ్కి అయితే పెట్టబోతున్నారు. సో ఆల్మోస్ట్ 256 ఫీట్ కటౌట్ అయితే సో రామ్ చరణ్కి అయితే వేయబోతున్నారు. అది కూడా విజయవాడలో వజ్రా గ్రౌండ్స్ బృందావన కాలనీలో. సో విజయవాడలో ఈ మంత్ 29th అయితే సో కటౌట్ అయితే పెట్టబోతున్నారు అనమాట. ఇదొక ఇండియన్ హిస్టరీలో ఇదొక రికార్డు అనమాట. So and pre release event యూఎస్ఏలో first time చేయడం అదొక రికార్డు. సో ఈ విధంగా ప్రమోషన్స్ చేసుకుంటూ సినిమాకి నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకుపోతున్నారు ప్రమోషన్స్ అండ్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేయబోతున్నారు. అండ్ రీసెంట్గా ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు మాట్లాడుతూ సినిమాకి ఖచ్చితంగా బెనిఫిట్ షోలు ఏపీ అండ్ తెలంగాణలో కంపల్సరీగా ఉంటాయనేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. దీంతో డే 1 రికార్డులు ఎగిరిపోవడం పక్కా. అండ్ ఇంకో విషయం, ఈ మంత్ 27th హైదరాబాద్లో ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది. సో ఆ ఈవెంట్లో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అయితే జరుగుతుంది అనమాట. అండ్ జనవరి ఫస్ట్ వీక్లో ఆ మూవీకి సంబంధించి ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరుగుతుంది. దానికి ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ సినిమాకి సంబంధించి ఆల్రెడీ ఓవర్సీస్లో బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. అండ్ యూకే అండ్ యూఎస్లో బుకింగ్స్ అయితే సాలిడ్ ఓపెనింగ్స్ అయితే పడుతున్నాయి అనమాట. బుకింగ్స్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతున్నాయి. అదే కాకుండా ఆల్రెడీ 2 crores mark అయితే దాటేసింది అనమాట గేమ్ చేంజర్ మూవీ. ఇంకా చాలా టైం ఉంది మూవీ రిలీజ్కి, ఆల్మోస్ట్ 20+ డేస్ టైం అయితే ఉంది. సో అండ్ ఇప్పటికే ఆల్రెడీ 2 crores mark దాటేసింది. ఇంకా రిలీజ్ టైంకి బుకింగ్స్ ఇంకా ఇంకా పెరిగే అవకాశం అయితే చాలా ఉంది. So next level opening day records అయితే పెట్టబోతుంది గేమ్ చేంజర్. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ రేపు జరగబోతుంది కదా. సో దానికి సంబంధించి ఈవెంట్ వర్క్ అయితే జరుగుతుంది. దానికి సంబంధించి వీడియో ఇక్కడ వేస్తాను చూడండి మీరు కూడా. సో వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుందన్నమాట. అండ్ నిన్న చూసుకుంటే వర్కింగ్ స్టిల్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ స్టిల్స్ చూస్తుంటే నిజంగా నాకు ఫుల్ హ్యాపీ అనమాట. ఆ వర్కింగ్ స్టిల్స్ చూస్తానంటే ఆ లెవెల్లో ఉంది. అండ్ అప్పన్న క్యారెక్టర్ కానీ, సో రామ్ చరణ్ రామ్ నందన్ క్యారెక్టర్ కానీ, అండ్ అంజలి క్యారెక్టర్కి సంబంధించినటువంటి photos, and Ram Nandan and SJ Surya. So వాళ్ళిద్దరూ అలా ఫేస్ ఆఫ్ ఇద్దరికి చూస్తూ ఉంటే ఒకరొకరిని చూసుకుంటూ ఉంటే నిజంగా థియేటర్లు బ్లాస్ట్ అవ్వడం ఖాయం అనిపించేసింది నిజంగా ఆ వర్కింగ్ స్టిల్ చూస్తుంటే. సో నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది.
ఈ వర్కింగ్ స్టిల్స్ ఇప్పటివరకు వచ్చినటువంటి ఫుటేజ్తోనే సినిమా సగం హిట్ అయిపోయింది ఆల్రెడీ. సో చెప్పాలనుకుంటే సో అది ఇంకా అప్డేట్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం, ఓకేనా? So thanks for watching this video and please do subscribe to our YouTube channel.